సూర్యుడు, భూమి, సమాజం ఈ మూడింటినీ కలిపే ఒక పెద్ద పండుగ కథలోకి వెళ్దాం.
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ పండుగని కుటుంబంతో ఆనందంగా జరుపుకోవాలి.
ఇది మామూలు పండుగ కాదు, నాలుగు రోజులపాటు సాగే ఒక పెద్ద కథ. అదే సంక్రాంతి.
అయితే ఈ కథ అసలు పండుగతో మొదలవ్వదు. ఒక నెల ముందు ధనుర్మాసంతో మొదలవుతుంది.
ఆ నెలంతా గోదాదేవి కథే. ఆమె భక్తి ఎంత గొప్పదంటే దేవుడే ఆమెకు దాసుడయ్యాడు.
హరిదాసు పాడే ఈ పాట దేవుడి కోసం ఎదురుచూసే ఆ భక్తిని అద్భుతంగా చెప్తుంది.
ఇక మొదటి అంకం భోగి. ఆ నెల రోజుల భక్తి కొత్త ఆరంభాల అగ్నితో మొదలవుతుంది.
ఆ భోగి మంటల్లో పాత సామాన్లే కాదు, మనలోని చెడు అలవాట్లు కూడా కాలిపోవాలి.
వర్షదేవుడికి thanks చెప్తూ, పిల్లల్ని దీవిస్తూ గోదాదేవి కళ్యాణం కూడా జరిపిస్తారు.
ఇక రెండో రోజు సంక్రాంతి. ఈరోజు దేవుళ్లే భూమ్మీదకొస్తారనే నమ్మకం.
ఎందుకంటే ఆ రోజు ఉత్తరాయణం మొదలవుతుంది. అంటే దేవతలకు పగలు మొదలైనట్టు. అందుకే ఆ దైవ స్వరూపాలు మన ఇంటి గుమ్మం ముందుకే వస్తాయి ఆశీర్వదించడానికి.
ఒకరు హరిదాసు విష్ణువు కీర్తనలతో, మరొకరు గంగిరెద్దు దైవానికి ప్రతీకగా.
ఈ పండుగ రుచి కూడా ప్రత్యేకం. పొలంలో పండిన కొత్త పంటతో చేసిన పిండివంటలు.
ఇక మూడో రోజు కనుమ. మనతో పాటు కష్టపడ్డ పశువులకు కృతజ్ఞత చెప్పే రోజు.
వాటిని శుభ్రంగా కడిగి, అలంకరించి, పూజ చేసి వాటికి పూర్తి విశ్రాంతినిస్తారు. అయితే కనుమ అనగానే గుర్తొచ్చేది కోడిపందాలు. పౌరుషానికి వివాదానికి మధ్యలో ఉన్న సాంప్రదాయం.
ఇక చివరి అంకం Mukkanuma. ఇది అందరూ కలిసి చేసుకునే ఒక పెద్ద విందు. గ్రామ దేవతలకు నైవేద్యం పెట్టి బంధువులతో కలిసి మాంసాహార విందు చేసుకుంటారు. చూశారా, ఈ పండుగ ఆకాశాన్ని, భూమిని, దేవుణ్ణి, మనిషిని అన్నిటినీ కలుపుతుంది.
ఎంత మారినా మన సంస్కృతి తన ఆత్మని ఎలా కాపాడుకుంటుందో చెప్పడానికి ఇదే ఉదాహరణ.
ఈ కథ స్ఫూర్తినిచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ అభిప్రాయం చెప్పండి. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.